Hi viewers, welcome to Swadeshi Kitchen. ఈరోజు మనం వాక్కాయలు, ఇవి పుల్లగా ఉంటాయండి, ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా వాక్కాయలు తీసుకొచ్చి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. వాటిని తడి పొడి బట్టతో శుభ్రంగా తుడుచుకొని డ్రై అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల మధ్యలో మనకి సీడ్ ఉంటుందండి, దాన్ని నైఫ్ తోటి తీసేసుకోవాలి. అలా అన్ని ముక్కలు శుభ్రం చేసుకున్న తర్వాత ఈ వీటిని రెండు రకాలుగా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక టైప్ ఆఫ్ స్టోరింగ్ ఏంటంటే, నేను ఒక బౌల్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక బౌల్ షుగర్ వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కొద్దిగా మా షుగర్ అంతా కరిగిపోయి తీగపాకం వచ్చేలాగా చేసుకున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసా, అది ఆప్షనల్, మీ ఇష్టము. సో దాంట్లో మనం ఎంత క్వాంటిటీ షుగర్ తీసుకున్నాం అంత క్వాంటిటీ వాక్కాయ ముక్కలు వేసుకొని బాగా తిప్పుకొని చల్లార్చుకొని ఒక్క వన్ మినిట్ బాయిల్ అయితే చాలండి, ఎక్కువ వద్దు. దీంట్లో మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాను నేను. ఇది మనకి ఫీవర్ అది వచ్చినప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి బాగుంటుంది. ఇప్పుడు ఒక డ్రై గ్లాస్ బౌల్ తీసుకొని దాంట్లో ఈ మిశ్రమం అంతా వేసుకొని చక్కగా మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఈ మిశ్రమం అసలు ఏమి పాడవదు, ఎందుకంటే వాక్కాయలు పుల్లగా ఉంటాయి, అలాగే మనం పంచదార కూడా వేసాం కాబట్టి చక్కగా త్రీ ఫోర్ మంత్స్ దాకా ఇది యూస్ చేసుకోవచ్చు. ఇంకో మెథడ్ ఏంటంటే, ఆ ముక్కల పచ్చి ముక్కల్లోనే కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి ముక్కలన్నిటికీ పట్టేటట్టు. సో ఇవంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక డ్రై జిప్ లాక్ కవర్ తీసుకోండి, మంచి కవర్ ఒకటి. ఆ జిప్ లాక్ కవర్ తీసుకొని దాంట్లో మనం కలిపి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా చక్కగా స్టోర్ చేసుకోండి. జిప్ క్లోజ్ చేసుకొని చక్కగా ఫ్రీజర్లో పెట్టుకుంటే ఇవి గట్టి పడతాయి ముక్కలన్నీ కూడా. ఇప్పుడు మనకు నచ్చిన విధంగా పప్పుల్లో కూరల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు.